Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం రేచీకటి, సో నైట్ బ్లైండ్నెస్ అనేది, ఈ రేచీకటితోటి ఈ కాలంలో కూడా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. దీనికి కారణము కంటి యొక్క రెటినా యొక్క నరాలకు సరైనటువంటి బ్లడ్ సర్క్యులేషన్ జరగకపోవడం వల్ల రాత్రిపూట వారికి, అంటే రాత్రి అవుతుంది అనగానే కళ్ళు అనేది సరిగ్గా పని చేయవన్నట్టు, అంటే ఆ వెలుతురు అనేది కంటికి సరిపోదు అన్నట్టు. దానివల్ల వాళ్ళకు ప్రతిదీ కూడా చీకటిగా కనబడుతూ ఉంటుంది, చాలా ఇబ్బందిగా పడుతూ ఉంటారు కూడా. ఈ రేచీకటి ముఖ్యంగా విటమిన్ ఏ లోపం వల్ల కలిగేటటువంటి ఒక డిసీజ్. ఈ రేచీకటికి దాదాపుగా ఎలాంటి మెడిసిన్ అయితే ఆయుర్వేదిక్ అలోపతిక్ లో అందుబాటులో అయితే లేదు. సో ఆయుర్వేదిక్ లో వచ్చేసి వీటికి పని చేయడానికి, అంటే ఈ రెటినాకు సంబంధించినటువంటి నరాలకు ఏవైతే బ్లడ్ సర్క్యులేషన్ తీసుకొస్తాయో ఆ నరాలకు బలాన్ని, ప్రెషర్ని పెంచడానికి, అదేవిధంగా విటమిన్ ఏని పెంచడానికి చాలా రకాలైనటువంటి మూలికలు ఆయుర్వేదిక్ లో అందుబాటులో ఉన్నవి. సో వాటి గురించి తెలియక చాలా మంది కూడా సమయం వృధా చేసుకుంటూ ఉంటారు. సో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అందులో కొన్ని వీటి గురించి నేను ఈరోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముఖ్యంగా విటమిన్ ఏ అనేది ఆకుకూరలలో, క్యారెట్లో, వీటిలలో ఉంటుందని చాలా మందికి తెలుసు. సహజంగా అవి తీసుకుంటూనే ఉంటారు. కొన్ని కొన్ని మనము ఇంట్లోనే చేసుకునే ఆయుర్వేదిక్ చిట్కాలు కూడా ఉన్నాయి. అందులో ఒకటి తెల్లగల్జేరు. తెల్లగల్జేరుని పునర్నవ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ తెల్లగల్జేరు చూర్ణాన్ని కానివ్వండి, లేదంటే ఆకుతో వండినటువంటి పచ్చడిని కానివ్వండి, లేదా ఈ పొడిని కానివ్వండి, ప్రతిరోజు ఉదయం కూడా తీసుకుంటూ ఉన్నట్లయితే ఈ కంటి యొక్క రేచీకటి అనేది క్రమక్రమంగా తగ్గిపోవడం జరుగుతుంది. ఏది కూడా వెంటనే జరగదు, చాలా మందికి ఓపిక ఉండడం లేదు. ఇది చాలా టైం పట్టేటువంటి అవకాశం ఉంటుంది. ఓకేనా? అంత త్వరగా క్యూర్ అది కాదు, కనీసం 6 నెలల నుంచి సంవత్సరం టైం పడుతుంది. ఓకేనా? కాబట్టి ఈ పునర్నవ కానివ్వండి, అదేవిధంగా పునర్నవ మండూరా అని కూడా మనకు లభిస్తుంది మార్కెట్లో ఇప్పుడు ఆయుర్వేదిక్ షాప్లలో. దీంతో పాటుగా తులసి చూర్ణం కూడా చాలా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. ఉసిరి చూర్ణం కూడా చక్కగా పనిచేస్తుంది. అశ్వగంధ కూడా దీనికి చక్కని ఫలితాలను అందిస్తుంది. శిలాజిత్ కూడా ఉపయోగపడుతుంది. సో దీంతో పాటు సప్తామృత లోహ అనే మాత్రలు కూడా లభిస్తాయి. ఈ సప్తామృత లోహ మాత్రల్ని కూడా ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం, రాత్రి రోజు వాడుతున్నట్లయితే కొంతవరకు ఉపశమనం అనేది మీకు, అంటే ఈ సమస్య అనేది పెరగకుండా ఉంటుంది. సమయం తీసుకున్నట్లయితే సమస్య క్రమక్రమంగా తగ్గే అవకాశం కూడా ఉంటుంది. వీటితో పాటు ఇంకా చాలా రకాలైనటువంటి మూలికలు అందుబాటులో ఉన్నాయి. అయితే చాలా వరకు కూడా చాలా మందికి వీటి గురించి తెలియక ఇబ్బంది పడుతున్నారు. మీరు ఒకవేళ ఇలాంటి సమస్యల గురించి బాధపడుతున్నట్లయితే వాటి గురించి తెలుసుకోవాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. దీని కొరకు పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ లో మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మీ సమస్యల గురించి తెలియజేసి దీనికి సంబంధించిన సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. సో ఎప్పుడు కూడా సమస్య స్టార్టింగ్ లో ఉన్నప్పుడే మనం దాన్ని గమనించి త్వరగా ట్రీట్మెంట్ అని తీసుకోవాలి. సమస్య తీవ్రంగా అవుతుంది అని అంటే మీకు సమస్య తగ్గడానికి కావాల్సినటువంటి సమయం కూడా అంతే పెరుగుతుంది అని మాత్రం గుర్తుపెట్టుకోండి. సో ఎప్పుడు కూడా డిసీజ్ కానివ్వండి, శరీరంలో ఏర్పడే చిన్న చిన్న మార్పులు, ప్రాబ్లమ్స్ ని వెంటనే క్యూర్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.